ఒకటి. కష్టాలు మన శక్తిని గుర్తించటానికి దేవుడు ఇచ్చే అవకాశం. రెండు. కష్టాలు అనేవి మన ప్రగతికి వారధులు. మూడు. మనలోని లోపాలను క్షమించేందుకు కష్టాలను దేవుడు ప్రయోగిస్తాడు. నాలుగు. తీవ్రత పెరిగిన కష్టాలే మహానుభావుల్ని తయారు చేస్తాయి. ఐదు. కష్టం లేకుండా విజయం అనేది సాధ్యం కాదు. ఆరు. ప్రతి కష్టానికి ఓ దారి ఉంది, ఆ దారిని వెతకడమే ధర్మం. ఏడు. కష్టాల ద్వారా జీవితం నిజమైన సత్యాలను నేర్పుతుంది. ఎనిమిది. దేవుడు మన ఆత్మబలం పరీక్షించటానికి కష్టాలను ఇస్తాడు. తొమ్మిది. కష్టం అనేది దైవ కృపను పొందే ప్రయత్నం. పది. కష్టాలు నీలోని శక్తిని వెలికి తీయడానికి వస్తాయి. పదకొండు. జీవితంలో కష్టాలు లేకుండా ఆనందం విలువ తెలుసుకోలేం. పన్నెండు. కష్టాల వెంటనే విజయాలు ఉంటాయి. పదమూడు. దేవుడు ఇచ్చే కష్టాలు మనం భవిష్యత్తులో బలంగా ఉండటానికి బాటలు వేసే సాధనాలు. పద్నాలుగు. మనిషి జీవితంలో కష్టాలు దేవుని ఉపదేశాలు. పదిహేను. కష్టాల ద్వారా వచ్చే విజయం జీవితానికి ఉన్న అత్యంత మధురమైన ఫలితం. పదహారు. దేవుడు నీకు ఇష్టపడి నీను బలంగా మార్చడానికి కష్టాలను ఇస్తాడు. పదిహేడు. ప్రతి కష్టం నీను మరింత శ్రేయస్సు వైపు నడిపిస్తుంది. పద్దెనిమిది. కష్టాలను అనుభవించేవారికే నిజమైన జీవితాన్ని అర్థం చేసుకోవడం సాధ్యమవుతుంది. పంతొమ్మిది. నీవు భయపడకుండా నిలబడాలని దేవుడు కష్టాల ద్వారా నేర్పిస్తాడు. ఇరవై. కష్టాలను ఓర్పుతో ఎదుర్కొన్నప్పుడు నిజమైన సంతోషం దక్కుతుంది. ఇరవై ఒకటి. దేవుడు మనకు అన్నీ ఇచ్చే ముందు కష్టాలను ఇస్తాడు, మన ప్రయత్నాన్ని పరీక్షించేందుకు. ఇరవై రెండు. కష్టాల్లోనే దేవుడు మనలో దాగి ఉన్న భగవంతత్వాన్ని వెలికితీస్తాడు. ఇరవై మూడు. కష్టం అనేది జీవన పాఠశాలలో ఒక పాఠం. ఇరవై నాలుగు. నువ్వు ఎదగాలని దేవుడు కోరుకుంటే ముందు కష్టాలను ఇస్తాడు. ఇరవై ఐదు. కష్టాలే జీవితానికి నిజమైన సాహసగాథలు. ఇరవై ఆరు. దేవుడు మన దారిని సరిదిద్దటానికి కష్టాలను పంపిస్తాడు. ఇరవై ఏడు. కష్టాలను భగవంతుడు మన ఆత్మకు ఉపచారంగా పంపిస్తాడు. ఇరవై ఎనిమిది. తరుణం పూర్తవగానే కష్టాల రూపంలో దేవుడు అనుగ్రహిస్తాడు. ఇరవై తొమ్మిది. జీవితంలో వచ్చే ప్రతి కష్టం మన ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. ముప్పై. విజయం కంటే కష్టాలు దేవునికి నీవు సమీపంగా ఉండటానికి కల్పిత సాధనం. ముప్పై ఒకటి. కష్టాలు నీ శ్రద్ధను, ధ్యాసను క్రమబద్ధీకరిస్తాయి. ముప్పై రెండు. దేవుడు ఇచ్చే కష్టాలు మన ఇష్టానికి లేదా అవసరానికి కాదు, మన మేలు కోసం. ముప్పై మూడు. కష్టాల తర్వాతే నిజమైన ఆనందం మనం గ్రహించగలం. ముప్పై నాలుగు. దేవుడు మనిషికి తగినంత శక్తిని అందించే ముందే కష్టాలను ఇచ్చి పరీక్షిస్తాడు. ముప్పై ఐదు. కష్టాలే నీ విజయానికి రహదారి చూపిస్తాయి.
ముప్పై ఆరు. దేవుని కరుణే నీకు కష్టాల రూపంలో అనుభవమవుతుంది. ముప్పై ఏడు. కష్టాలను ఓర్పుతో ఎదుర్కొంటే దేవుని దగ్గరికి చేరగలవు. ముప్పై ఎనిమిది. కష్టాలు నిన్ను మార్గదర్శిగా తయారు చేస్తాయి. ముప్పై తొమ్మిది. దేవుడు కష్టాల రూపంలో నీ భవిష్యత్తు విజయానికి ప్రణాళికలు వేస్తాడు. నలభై. కష్టాలను భగవంతుడి ప్రసాదంగా భావించి ధైర్యంగా ముందుకు సాగు.